Welcome to IBTV. Visakhapatnam ఉమ్మడి రూరల్ జిల్లా జనసేన అధ్యక్షుడు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు శనివారం సుజాత నగర్ క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజా సమస్యలను నేరుగా స్వీకరిస్తూ 110 అర్జీలను నమోదు చేశారు. పత్రికేయులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంగా పనిచేయాలని రమేష్ బాబు సూచించారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఎమ్మెల్యేలు ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ప్రజా దర్బార్ లక్ష్యమని తెలిపారు.
ప్రతి శనివారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా ప్రజల దగ్గర అర్జీలు తీసుకుని సీఎం ఆఫీస్కి, సీఎం డాష్ బోర్డుకి పంపించమని, ఏ స్థాయిలో అయ్యే కార్యక్రమం ఆ స్థాయిలో కంప్లీట్ చేసి పెట్టమని ప్రజలకి ఆదేశాలు ఉన్నాయి. మరి మేము ఇది మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో తీసుకుంటున్నాం కాబట్టి అన్ని శనివారాలు పెట్టకపోయినా ఇక నుంచి క్రమం తప్పకుండా ప్రతి శనివారం కూడా ఒక 2-3 గంటలన్నా ప్రజల దగ్గర ఈ అర్జీలు తీసుకుని సీఎం డాష్ బోర్డుకి పంపించి సీఎంఓ ఆఫీస్ నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకి సమాధానం వచ్చే విధంగా ఈ ప్రక్రియ ఉంటుంది. ఏదన్నా భూమి సరిగ్గా పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా, కొలతలు సరిగ్గా సర్వే జరగకపోయినా, ఎవరన్నా ఆక్రమించుకున్నా, లేకపోతే ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, ఇతరత్ర కరెంటు లేని వాళ్ళు, పట్టాలు చాలా కాలం నుంచి పట్టాలు పొందలేని వాళ్ళు, ఇలా అన్ని రకాల కంప్లైంట్లు కూడా సీఎంఓకి పంపించడం, అక్కడి నుంచి సంబంధిత అధికారులకు పంపించి నేరుగా ఫిర్యాదు చేసిన వాళ్ళకే సమాధానం వచ్చే ప్రక్రియే ఈ ప్రజా దర్బార్. మరి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరినీ కోరుతా ఉన్నా. ప్రతి శనివారం క్రమం తప్పకుండా, ఎప్పుడన్నా అసెంబ్లీ ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే చెప్పలేం కానీ ఇంకా ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రజా సమస్యలు తీరే వరకు ఇది నిరంతర ప్రక్రియ. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ప్రజలను కోరుకుంటాము.